Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు పంపిణీ చేయబోతున్నారండి. మనకి మొత్తంగా ఏదైతే ఒకటి జిల్లా నుంచి మొదలుకొని మనకి ఇరవై జిల్లాలలో ఈరోజు పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తున్నారు. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా రెండు వేల పదహారు రూపాయలు, మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా పంపిణీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక హామీని నెరవేర్చుకునేందుకు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయంలో మనకి మొన్న సభలో మాట్లాడుతూ ఒక మంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఈరోజు ఏ అప్డేట్స్ అనేది విడుదల అవుతున్నాయి, మనకి ఏదైతే ఈ కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా మనకి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన లిస్ట్ టూ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఇందిరమ్మ ఇండ్లు మనకి ఇప్పటి వరకు ఏ ఏ జిల్లాలలో కేటాయించబోతున్నారు, ఆ ఇందిరమ్మ ఇండ్లకు అర్హులై ఉన్నటువంటి దరఖాస్తు చేసినటువంటి వారు ఆ ఇందిరమ్మ మనకి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు శాంక్షన్ అయిందా లేదా అన్నది ఎలా చెక్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అప్డేట్స్ అనేది అందిస్తాను. మనకి ఏదైతే చేయూత పెన్షన్లు, ఆసరా పెన్షన్లు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, మనకి ఏదైతే ఒంటరి మహిళలు, వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, గీత కార్మికులు అటువంటి వారందరికీ ఈ పెన్షన్ల పైన ఒక పెద్ద శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక వాటికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అనేది అందుతాయి కాబట్టి, అర్థమవుతుంది కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ కొత్త పెన్షన్ల అప్డేట్ ఏంటి, ఈ కొత్త పెన్షన్ల పంపిణీ నిజంగానే జరుగుతుందా మనకి ఈ రోజు నుంచి అన్నదానిపై స్పష్టంగా ఈ వీడియోలో మీకైతే అప్డేట్స్ అనేది అందిస్తాను. సో తప్పకుండా మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూసిన వారు కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఖచ్చితంగా ఈ అప్డేట్ అనేది మీకైతే అర్థమవుతుందని అయితే అనుకుంటున్నాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఎవరైతే ఈ వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. ఈ వీడియోని వీల వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అప్డేట్ ఏంటోనైతే తెలుసుకుందాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మనకి పన్ పన్నెండు నుంచి మనకి పదహారు నెలల ముందు చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఎన్నికల హామీ మేనిఫెస్టోలో తాము అధికారంలోకి వస్తే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్లో మూడు వేల పదహారు రూపాయలకి మనకి ఏదైతే మూడు వేల పదహారు రూపాయల పెన్షన్ని ఆరు వే ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ల కిందగా మనకి రెండు వేల పదహారు రూపాయలని నాలుగు వేల పదహారు రూపాయల కిందగా జమ చేస్తామని, కొత్త పెన్షన్ల కింద ఈ పెన్షన్లు పంపిణీ చేస్తామని మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక హామీని నెరవేర్చుకునేందుకు మనకి వచ్చే నెల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. మనకి ఈ నెలలో యథావిధిగా ఏదైతే నెల నెల పంపిణీ చేసినట్లు విధంగానే మనకి ఈ నెల ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. మనకి పాత పెన్షన్లే రెండు వేల పదహారు రూపాయలు, మనకి నాలుగు వేల పదహారు రూపాయలే మనకి ఈ నెలలో జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి వచ్చే నెల లేదంటే మనకి అంతగా దానికి ముందు తర్వాత నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారంట. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యథావిధిగా మనకి నలభై ఎనిమిది లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. సో వాళ్ళందరికీ మనకి పదిహేను వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ల మనకైతే వేల కోట్ల రూపాయలు అనేది బడ్జెట్ అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ లబ్ధిదారులకు కూడా ఇంకా రెండు వందల కోట్ల రూపాయలు కలిసుకొని మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాత పెన్షన్లు అన్ని జిల్లాలలోనైతే కొనసాగడం అయితే జరుగుతుంది. పెన్షన్ల పంపిణీ ఈ నెలలో ప్రారంభమైతే జరుగుతుంది. మనకి ఈ రోజు నుంచి ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు జిల్లాల వారీగా. సో అన్ని జిల్లాలలో జమ చేసేసరికి మనకి వచ్చే నెల చివరి వారం వరకు సమయం అనేది పెట్టడం అయితే జరిగిందండి. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.